వరుసగా ఫాంటసీ డ్రామాలు, భారీ యాక్షన్ థ్రిల్లర్స్ చేస్తున్న ప్రభాస్ తో మారుతి ఎలాంటి సినిమా చేస్తున్నారు అంటూ చాలా రోజులుగా ఆసక్తిగా వేచి చూస్తున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. ఒకప్పట్ల డార్లింగ్ వేషాలు వేయిస్తున్నాడా, లేదంటే ఈయన కూడా ఏదైనా విజువల్ వండర్ ప్లాన్ చేస్తున్నారా? ఫ్యాన్స్ ఆలోచనలకు, ప్రశ్నలకు ఇప్పటికే సమాధానం కూడా వచ్చేసింది. రాజాసాబ్ లో అభిమానులు కోరుకునే అంశాలతో పాటు సర్ప్రైజ్లు కూడా చాలానే ఉండబోతున్నాయి. బాహుబలి తర్వాత ప్రభాస్ తో రెగ్యులర్ గా సినిమాలు చేయడమే మర్చిపోయారు డైరెక్టర్స్. ఆయన డేట్స్ ఇస్తే చాలు భారీ యాక్షన్ సినిమాలు లేదంటే లార్జర్ దెన్ లైఫ్ క్యారెక్టర్లు చేయిస్తూ ఒకప్పటి డార్లింగ్ ను మర్చిపోయేలా చేశారు డైరెక్టర్. మధ్యలో రాధేశ్యామ్ లో లవర్ బాయ్ లా కనిపించిన అందులోనూ భారీగా విజువల్ ఎఫెక్ట్స్ జొప్పించారు డైరెక్టర్ రాధాకృష్ణ కుమార్. సాహో, ఆదిపురుష్, సలార్, కల్కి ఇలా ఏ సినిమా తీసుకున్నా బడ్జెట్ వందల కోట్లు పక్కా. ఇలాంటి సమయంలో కాస్త రిలీఫ్ కోసం చిన్న సినిమా చేయాలని అనుకున్నారు ప్రభాస్. అలా చేస్తున్నదే మారుతితో రాజాసాబ్. మిగిలిన వాటితో పోల్చినప్పుడు ఇది చిన్న సినిమా అనిపిస్తుందేమో కానీ దీనికోసం కూడా 200 కోట్లు ఖర్చు చేస్తున్నారు పీపుల్ మీడియా ఫ్యాక్టరీ. మంచి రోజులొచ్చాయి, పక్కా కమర్షియల్ ఫ్లాప్ అయిన మారుతిపై నమ్మకంతో రాజాసాబ్ చేస్తున్నారు ప్రభాస్. తనకిచ్చిన ఆఫర్ ని వాడుకుంటూ ప్రభాస్ ని నెవర్ బిఫోర్ అవతార్ లో చూపిస్తున్నారు ఈ డైరెక్టర్. హర్రర్ కామెడీగా వస్తుంది రాజాసాబ్. ఈ సినిమాలో ప్రభాస్ కామెడీ టైమింగ్ కి తోడు డాన్సులు కూడా హైలైట్ కానున్నాయి. చాలా రోజుల తర్వాత ప్రభాస్ ఈ సినిమాలో డాన్సులు చేయబోతున్నారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఒకప్పటి ప్రభాస్ ను ఈ సినిమా కోసం తీసుకొస్తున్నాడు మారుతి.